ఇటీవల ఎమ్మెల్సీలుగా ఎన్నికైన విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, శ్రీపాల్ రెడ్డితో పాటు సీపీఐ ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం ప్రమాణ స్వీకారం చేశారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నూతన ఎమ్మెల్సీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో IT మంత్రి శ్రీధర్ బాబుతో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. కాగా వ్యక్తిగత కారణాల వల్ల బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ప్రమాణ స్వీకారం చేయలేదు. కాగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం అద్దంకి దయాకర్, శ్రీపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. సిపిఐ సభ్యుడు నెల్లికంటి సత్యం మాట్లాడుతూ వామపక్షాలు ఎప్పటికీ ప్రజల పక్షాన్నే ఉంటాయని, అదే స్ఫూర్తితో ప్రజల సమస్యలను సభలో ప్రస్తావిస్తానన్నారు.
తెలంగాణలో ఈరోజు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడంతో పాటు ఈరోజు ప్రభుత్వానికి మేము దన్నుగా, ప్రభుత్వానికి భరోసాగా ప్రభుత్వం యొక్క పథకాలను మేము తీసుకుపోయే విధంగా చేయాల్సిన బాధ్యత ఉంది. ఏ తెలంగాణ కోసం తెగించి కొట్లాడినమో అమ్మ సోనియా గాంధీ ఆ తెలంగాణనిచ్చింది. ఆమె రుణం తీర్చుకోవడానికే నేను 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. రేవంత్ రెడ్డి గారిని రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేసినాం. రేపు మా లక్ష్యం రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ముఖ్యంగా శాసన మండలిలో ఇవాళ కమ్యూనిస్టు పార్టీ ప్రాతినిధ్యం రావడం జరిగింది. దీని పరంగా ఇవాళ మరి ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీద, ముఖ్యంగా రైతాంగం కానీ కార్మికులు కానీ అనేక సమస్యల మీద శాసన మండలిలో గళం విప్పడం జరుగుతుంది.
మీ మనోభావాలకు అనుగుణంగా మరి విద్యారంగ సమస్యలను శాసన మండలిలో వినిపిస్తూ ప్రభుత్వానికి సరైన సూచనలు ఇస్తూ రాబోయే రోజుల్లో ఉపాధ్యాయ మరియు అధ్యాపక విద్యారంగ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి సమస్యల పరిష్కారం అంతి జరపడానికి కృషి చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.